ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఫైనల్స్లో పంజాబ్ కింగ్స్ ఓడినా కూడా శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీకి బీసీసీఐ ఉన్నతాధికారులు ఫిదా అయిపోయినట్లు తెలుస్తోంది. అయితే భవిష్యత్తులో టీమిండియా కెప్టెన్గా శ్రేయ శ్రేయస్ అయ్యర్ పేరును పరిశీలించిన బీసీసీఐ అధికారులు ఇప్పుడు భారీ ఎత్తున చర్చలు నిర్వహిస్తున్నారు. అయితే అతి త్వరలోనే శ్రేయస్ అయ్యర్కు టెస్ట్ టీంలో చోటు దక్కుతుందని, భవిష్యత్తులో వన్డే కెప్టెన్గా రోహిత్ శర్మ తర్వాత శ్రేయస్ అయ్యర్ కన్ఫామ్ అన్న మాట కూడా గట్టిగా జోరుగా వినిపిస్తోంది. మరొక వైపు ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇప్పటికే చాలా మంది మాజీ క్రికెటర్లు శ్రేయస్ అయ్యర్కు టీమిండియా బాధ్యతలు అప్పగించాలి అని, ఐపీఎల్లో మూడు వేరువేరు జట్లను ఫైనల్కు చేర్చిన ఏకైక ఘనత శ్రేయస్ అయ్యర్కే కాబట్టి ఈసారి ఖచ్చితంగా జాతీయ జట్టులో ఒక ఫార్మాట్కు, అంటే ఇప్పుడు ఆల్రెడీ టీ ట్వంటీకి సూర్యకుమార్ యాదవ్, అలాగే టెస్ట్లకి ప్రస్తుతం శుభ్మన్ గిల్, వన్డేలకి ప్రస్తుతం రోహిత్ శర్మ కంటిన్యూ అవుతున్నాడు కాబట్టి తను అలాగే ఉన్నా కూడా ఆ తర్వాత తన తదనంతరం ఎవరు అనే విషయం గురించి ఇప్పుడు చర్చలు మొదలయ్యాయి. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ విషయంలో ఇంగ్లాండ్ టూర్కి తనని సెలెక్ట్ చేయలేదు, కానీ తనని ఇప్పుడు రాత్రికి రాత్రే జట్టులో చేర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండో విషయం ఏంటంటే ఒకవేళ ఇంగ్లాండ్ టూర్లో కనుక శ్రేయస్ అయ్యర్ వ్యక్తిగత పర్ఫార్మెన్స్ బాగుండడంతో పాటు అక్కడ శుభ్మన్ గిల్ కెప్టెన్సీ బాగోలేకపోతే, లేదా శుభ్మన్ గిల్ కనుక కెప్టెన్సీ విషయంలో తప్పులు తడికలు చేస్తే ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్కు టెస్ట్ కెప్టెన్సీ పగ్గాలను అప్పగించాలని బీసీసీఐ ఫిక్స్ అయిపోయింది. అంటే ఇంగ్లాండ్ పర్యటనలో శుభ్మన్ గిల్ ఒక పర్ఫార్మెన్స్ అనేది శ్రేయస్ అయ్యర్ తలరాతను మార్చుకోబోతోంది. అంతేకాకుండా ఇప్పుడు చూస్తున్నట్టయితే మూడు ఫార్మాట్లకు వేరువేరు కెప్టెన్లు పెట్టాలి అన్న ఆలోచన, అమలు ఈ రెండు కూడా ఒకటే అయిపోయాయి. అయితే ఇక ఇప్పుడు వన్డే ఫార్మాట్కి రోహిత్ బీసీ బీసీసీఐకి వైస్ కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ని చేయాలి అన్న రికమెండేషన్ కూడా ఇచ్చాడట. మరి చూద్దాం ఏం జరుగుతుందనేది.